జెఈఈ సెషన్ -1 ఫలితాల్లో మోడర్న్ విజయభేరి. సోమవారం ప్రకటించిన ప్రతిష్టాత్మక జెఈఈ సెషన్ -1 ఫలితాల్లో మోడర్న్ జి.ఆర్.సి. జూనియర్ కాలేజీ విద్యార్థులు అత్యుత్తమ పర్సెంటైల్ సాధించి జాతీయ స్థాయిలో సత్తా చాటారు. ఈ సందర్భంగా మోడర్న్ విద్యాసంస్థల అధినేత డాక్టర్ లయన్ జీవీరావు మాట్లాడుతూ, తమ విద్యార్థి పివివిఎస్ఎస్ సంజన 97.5 పర్సెంటైల్ సాధించి బడ్జెట్ కాలేజీల పరిధిలో డిస్ట్రిక్ట్ టాపర్గా నిలిచినట్లు పేర్కొన్నారు. అదేవిధంగా బి సాయి శ్రీకర్ 93.71, జి పూజిత 89.77, ఏ మనోజ్ 84.28, కె జిష్ణు 82.67, పి ఆషిక్ జాషువా 82.85, జి హరమణికంఠ 81.84, టి రమ్యశ్రీ 81.69, ఎన్ భీమశంకర్ కౌశిక్ 81.61, ఎం మౌనిక 81.06, ఏ వెంకటలక్ష్మి 80.03, ఏవివి డి సాయి సుజీ 79.95, కె శశిశ్రీప్రియ 77.58, పి మేఘనా సాయిశ్రీ 77.12, సిహెచ్ భాగ్యశ్రీ 77.08, కె హేమసత్యసాయి 76.35, బి కీర్తన 76.0, బి సంధ్య 74.89, ఎం గీతిక 71.0 పర్సెంటైల్ సాధించి జేఈఈ అడ్వాన్స్కి అర్హత సాధించి సరికొత్త టౌన్ రికార్డు సృష్టించారని పేర్కొన్నారు. సింగిల్ బ్రాంచ్లోనే తమకు అత్యుత్తమ ఫలితాలు దక్కాయని రావు హర్షం వ్యక్తం చేశారు. గ్రామీణ ప్రాంతాలకు చెందిన తమ విద్య
పాత్రికేయులందరికీ మోడర్న్ విద్యా సంస్థల తరపున స్వాగతం పలుకుతూ, మరి పాత్రికేయులందరూ కూడా మోడర్న్ విద్యా సంస్థల్లో కొంతవరకు భాగస్వాములే. ఈరోజు నాకు చాలా గర్వంగా ఉంది. 16,27,000 మంది పరీక్ష రాసిన వాళ్ళు మా అమ్మాయి సౌజన్య అనే అమ్మాయి ఆ 27,000 మందిలో ఉంది. మీకు అందరికీ తెలియాలి. 16 లక్షల తర్వాత 27,000 మందిలో ఉంది కాబట్టి 16 లక్షల మంది వెనకబడి ఉన్నారు అని మీకు అందరికీ తెలియజేస్తూ, ముఖ్యంగా మీకు అందరికీ తెలియజేసేది ఏమనగా, రామచంద్రపురం పరిసర ప్రాంతంలో మా దగ్గర ఈ ర్యాంకుకి ఎన్ఐటి, ఐఐటి, త్రిబుల్ ఐటీలో సీటు వచ్చే చాలా మంది విద్యార్థులకి కేవలం 50,000 నుండి 60,000 మాత్రమే ఖర్చు అవుతుంది. కానీ మాకు తెలిసిన ఇతర సంస్థలలో 5 లక్షల నుండి 6 లక్షల వరకు ఖర్చు అవుతుంది. ఈ మాత్రం కూడా ర్యాంక్ రాలేదని చాలా మంది బాధపడి నా దగ్గర ఉన్నారు. అది మేము గర్వంగా తెలియజేస్తున్నాం. రామచంద్రపురం పరిసర ప్రాంత పట్టణ తల్లిదండ్రులందరికీ విజ్ఞప్తి, మీకు డబ్బులు ఎక్కువైతే తప్ప అంత దూరం వెళ్ళండి. దయచేసి ఆ 50,000 60,000 ఫీజుతో మీ అమ్మాయిని మీ అబ్బాయిని మేము తయారు చేసి ఐఐటి కానీ ఎన్ఐటి కానీ నీట్లో మెడిసిన్లు కానీ మేము అవకాశం కల్పించే మా దగ్గర ఉండే స్టాఫ్ యొక్క బలాన్ని బట్టి మీకు అందరికీ తెలియజేస్తున్నాను. మరి ఈ సందర్భంగా మరి వాళ్ళ యొక్క సౌజన్య యొక్క తల్లిదండ్రులకు, ఆ సౌజన్యని ఈ తీర్చిదిద్దిన మిగిలిన స్టాఫ్కి అందరికీ ధన్యవాదాలు తెలియపరుస్తూ, మరి సుమారు S20 అనే బ్యాచ్లో 20 మందికి 20 మంది కూడా మెయిన్స్ నుంచి అడ్వాన్స్ క్వాలిఫైడ్ అవటం అనేది ఎక్కడ జరగదు. రేపు వీళ్ళందరూ అడ్వాన్స్కి వెళ్ళి మళ్ళీ ఐఐటి సీట్లు వచ్చే ఛాన్స్ కలిగించాలని మీకు అందరికీ నమస్కరిస్తూ thank you.
అందరికీ నమస్కారం. నా పేరు పచ్చిపాల వీర వెంకట సాయి సూర్యశ్రీ సంజన. నేను ప్రస్తుతం మోడర్న్ కాలేజీలో చదువుతున్నాను. నాకు అనేక మంది 10వ తరగతి తర్వాత వివిధ కాలేజ్ పేర్లు చెప్పినప్పటికీ నేను మోడర్న్ కాలేజ్లో చదవాలని నిర్ణయించుకున్నాను. ఇంకొక విషయం, మా అక్క మేఘన ఇక్కడే జేఈ ప్రోగ్రాంలో చదివి విఐటి అమరావతిలో ఇంజనీరింగ్ సెకండ్ ఇయర్ చదువుతుంది. మా అక్క నాకు చదువులో చాలా సలహాలు ఇచ్చింది. అందులో మొదటి సలహా మోడర్న్ కాలేజ్లో జాయిన్ అవ్వడమే. నా విజయానికి కారణం లయన్ జీవీరావు గారి ప్రోత్సాహం, పర్యవేక్షణ మరియు మా లెక్చరర్ల స్ఫూర్తిదాయకమైన బోధన వల్ల ఈ స్థాయికి వచ్చాను. అందరికీ ధన్యవాదాలు.
ఓకే, బాగా చెప్పు. నీకు ఇదే మొదటిది.
అందరికీ నమస్కారాలు. మరి ఈ రోజున "We never corporate and we always cooperate" అనే నినాదంతో గత 47 విద్యా వసంతాలుగా మోడర్న్ విద్యా సంస్థలు ఈ యొక్క అకాడమిక్స్తో పాటుగా ఈ ప్రతిష్టాత్మక పరీక్షల్లో కూడా ప్రతి సంవత్సరం ఆనవాయితీగా గొప్ప విజయాలు నమోదు చేస్తా ఉన్నాయి. మరి ఈ శుభ సందర్భంగా నిన్న సోమవారం ప్రకటించిన జాతీయ స్థాయి జేఈ పరీక్షల్లో మా మోడర్న్ విద్యార్థిని పివివిఎస్ఎస్ సంజన 97.5 పర్సెంటేజ్తో మరి ఒక ఈ గ్రామీణ ప్రాంతానికి చెందిన మోడర్న్ విద్యార్థినిగా ఒక గొప్ప విజయాన్ని నమోదు చేసి గ్రామీణ ప్రాంత విద్యార్థులకు ఒక స్ఫూర్తిదాయకంగా నిలిచింది. ఈ సందర్భంగా మా యొక్క modern GRC junior college principal Rajesh గారు, మా విద్యా సంస్థల అధినేత జీవి రావు గారితో పాటుగా మా యొక్క విద్యార్థులు కలిసిన విద్యార్థులు కూడా వారి యొక్క స్పష్టమైన అభిప్రాయాన్ని మీడియాతో పంచుకున్న ఉద్దేశంతో ఈ యొక్క ప్రెస్ మీట్ ని మేము ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా మా ప్రిన్సిపల్ శ్రీ రాజేష్ గారు తన యొక్క అభిప్రాయం తెలియజేస్తారు.
అందరికీ నమస్కారం అండి. ప్రెస్ వారందరికీ కూడా మోడర్న్ విద్యా సంస్థల ఆహ్వానం మేరకు విచ్చేసిన అందరికీ నమస్కారాలు. ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నిన్న ఆల్ ఇండియా రేంజ్లో నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ వాళ్ళు రిలీజ్ చేసిన జేఈ మెయిన్స్ రిజల్ట్లో సెషన్ 1 రిజల్ట్లో మా మోడర్న్ విద్యార్థిని పివివి సంజన 97.5% సాధించడంతో పాటుగా సుమారు 20 మంది విద్యార్థులు జేఈ అడ్వాన్స్కి క్వాలిఫై అవటం, ఐఐటి ఫౌండేషన్ ఎగ్జామినేషన్ రాయడానికి వీళ్ళు క్వాలిఫై అవడం చాలా సంతోషంగా ఉంది. ఈ ప్రోగ్రాంలో మా విద్యార్థులు సక్సెస్ అవడానికి నిరంతరమైన కృషి, మా యొక్క విద్యా సంస్థల యొక్క ప్రతిష్టమైన ప్రణాళిక, ఈ ప్రణాళికని నిరంతరం పర్యవేక్షిస్తూ ఉండే మా విద్యా సంస్థల అధినేత జీవీ రావు గారు ఈ ప్రణాళికని ప్రతిష్టంగా ముందుకు తీసుకెళ్తున్న మా విద్యా సంస్థల ఫ్యాకల్టీ మెంబర్స్ అందరూ ఈ విజయానికి ముఖ్య కారకులు. దాంతో పాటుగా మా విద్యార్థుల తల్లిదండ్రులు, అదేవిధంగా విద్యార్థుల యొక్క శ్రమ ఈ యొక్క ప్రతిష్టమైన రిజల్ట్ సాధించడానికే ముఖ్య ఉద్దేశం. దీని వెనకాల మా విద్యా సంస్థలతో పాటుగా మేము హైదరాబాద్లో ఉండే ఐఐకార్ అకాడమీ అనే ఒక ఇంటర్నేషనల్ నేషనల్ సంస్థతో మేము కొలాబరేట్ అయ్యి గత 8 సంవత్సరాల నుంచి కూడా ఒక నిష్ఠాతమైన ఒక ప్రణాళిక, అంటే జేఈ మెయిన్స్, జేఈ అడ్వాన్స్, నీట్కి ఒక నిష్ఠాతమైన ప్రణాళిక, వీకెండ్ ఎగ్జామినేషన్ ప్రోగ్రాము, అదేవిధంగా డైలీ అసైన్మెంట్స్, డైలీ టెస్ట్లు మేము కండక్ట్ చేసుకుంటూ విద్యార్థుల్లో ఉండే ఎలాంటి భయాన్ని కూడా లేకుండా ముందుకు తీసుకెళ్ళడానికి మా యొక్క ప్రణాళిక చాలా ముఖ్యంగా ఉపయోగపడుతుంది. ప్రతి విద్యార్థిలో ఉండే టెన్షన్స్ కానీ, వాళ్ళలో ఉండే విధి విధానాలను కానీ ఏ విధంగానూ ఇబ్బంది పడకుండా ప్రశాంతంగా ఎగ్జామినేషన్ రాసుకునేటట్టు టెన్షన్ లెస్ ఎడ్యుకేషన్ అనేది తీసుకోవడం జరుగుతుంది. దాంట్లో భాగంగా మా విద్యా సంస్థలో సుమారు 35 మంది విద్యార్థుల్లో మేము S20 పేరుతో, అంటే సూపర్ 20 పేరుతో 20 మంది విద్యార్థులు మేము సెలెక్ట్ చేసుకోవటం, 20కి 20 మంది విద్యార్థులు కూడా ఈ ఐఐటి ఫౌండేషన్ అంటే జేఈ మెయిన్స్ నుండి జే అడ్వాన్స్కి మా విద్యార్థులు క్వాలిఫై అవటము మాకు చాలా గర్వంగా ఉంది. దీనికి పునాది వేసినటువంటి మా విద్యార్థులు, మా మేనేజ్మెంట్కి, అదేవిధంగా తోడ్పడినటువంటి తల్లిదండ్రులకి, కృషి చేసినటువంటి విద్యార్థులకి, ప్రోగ్రామ్ని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసినటువంటి మా యొక్క ఉపాధ్యాయులకి, మమ్మల్ని ఎంతో ప్రోత్సహించిన పుర ప్రముఖులందరూ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ విద్యా సంవత్సరంతో పాటుగా రాబోయే విద్యా సంవత్సరాల్లో కూడా ఇదే స్ఫూర్తిని కొనసాగించుకుంటూ అడ్వాన్స్లో కూడా మంచి ర్యాంక్ సాధించుకుంటాం. గతం తర్వాత జరగబోయే నీట్ ఎగ్జామినేషన్లో కూడా మంచి రిజల్ట్ సాధిస్తామని మేము అందరికీ తెలియజేస్తూ thank you one and all.